Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే నేను ఫుల్ డే వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. అయితే మనం ఈరోజు ఎర్లీ మార్నింగ్ పిల్లల్ని పంపించేసిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళు ఉన్నప్పుడు అయితే కుదరదు కాబట్టి, అందులోనూ వాళ్ళ స్కూల్ టైం ఎంత బిజీ బిజీ కదా, అందుకని చెప్పి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే ఈరోజు మండే కాబట్టి పువ్వులు కోసి తెచ్చుకున్నాను గార్డెన్లోంచి పూజ చేయాలని. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా పిల్లలు వెళ్ళిన తర్వాత క్లీన్ చేస్తాను కాబట్టి వాళ్ళు వెళ్ళారు. సో ఇప్పుడంతా బెడ్షీట్స్ అన్నీ నీట్గా సర్దేసి మళ్ళీ ఒకసారి రూమ్ అంతా క్లీన్ చేసుకొని అప్పుడైతే నేను స్నానానికి వెళ్తాను అనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మనకి మొబైల్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది, వర్షం పడవచ్చు అని చెప్పి. కానీ ఎప్పుడు మనకి ముందుగా అలర్ట్స్ వచ్చినా సరే ఆ రోజు వర్షం పడదు, సడన్గా వచ్చేస్తాయి. పేపర్లో వచ్చినప్పుడు కూడా వర్షాలని అప్పుడు పడవన్నమాట. ఇంకా నైటు లోపల వేసాను వర్షం అని అన్నారని ఇప్పుడు బయటకు మార్చాను అవన్నీ. తర్వాత స్నానం చేశాను. కానీ మనకి స్నానం పూజ కోసం అని చేసాను మార్నింగ్, కానీ అనుకోని అది వచ్చింది. ఇంకా 5 రోజుల వరకు పూజ చేయడానికి అవ్వదు. ఇంకా అందుకని చెప్పి టిఫిన్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. ముందైతే జుట్టు ఆరబెడదాం, ఎందుకంటే ఈరోజు వర్షం అని ఒకటి అంటున్నారు. క్లైమేట్ కూడా బాగా డల్గా ఉందన్నమాట, ఎండ అసలు లేదు. సో ఇంకా మామూలుగా అయితే నేను జుట్టు ఇలాగ ఉంచేసుకొని వంట చేసేస్తాను, ఈలోపు డ్రై అయిపోద్ది. ఎప్పుడు కూడా జుట్టు ఆరబెట్టాలి అనేది ఉండదు. కానీ ఇంక ఇప్పుడు ఎలాగో పూజ చేయడం లేదు కాబట్టి జుట్టు ఆరబెట్టుకున్న తర్వాత టిఫిన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. నేను ఎప్పుడు కూడా పిల్లలకి జుట్టు ఆరబెట్టే డ్రైయర్ ఇదే అనమాట, టవర్ ఫ్యాన్. దీన్ని ముందైతే కూర్చోబెట్టేస్తాను. నేను కూడా ఇప్పుడు ఇదే చేయాలి. కానీ నేను జుట్టు ఆరబెట్టడం ఫ్యాన్కి కూడా ఇష్టం లేదనుకుంటా. ఫ్యాన్ ఆగిపోయింది అంటే కరెంట్ పోయింది. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి సాకెట్కి ఇన్వర్టర్ కనెక్షన్ ఉంది, కానీ ఇప్పుడు ఈ ఫ్యాన్ పెట్టిన సాకెట్కి అయితే లేదు. ఇప్పుడు మళ్ళీ దీన్ని మార్చి జుట్టు ఆరబెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా నాకు ఇప్పుడు లేదనమాట. ఇంకా టిఫిన్ చేసేయచ్చు, తర్వాత ఇంకా వంట కూడా స్టార్ట్ చేయాలని చెప్పి టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సీలింగ్ ఫ్యాన్ అయితే వేసుకొని దాని కింద కూర్చొని నైట్ మనం ఒక అద్భుతం చేసామన్నమాట. అది మీకు కూడా చూపిస్తాను. ఎప్పుడైనా మనకి హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయినప్పుడు, ఎక్కడైనా మెసేజెస్ చూసినప్పుడు హెల్త్ మీద కేర్ వచ్చేస్తుంది. అలాంటి టైంలో కొన్ని కొన్ని అద్భుతాలు చేస్తామన్నమాట. ఆ రోజు ప్రత్యేకంగా మన హెల్త్ కోసం కేర్ తీసుకోవాలన్నట్టు ఇంకా చాలా ఇంట్రెస్ట్ వచ్చేద్ది. అలాంటప్పుడు కొన్ని కొన్ని పనులు విచిత్రమైనవి చేస్తాం. అవి చేసి తినాలి, ఇవి చేసి తినాలని ఇలాగా పీనట్స్ నానబెట్టాను అనమాట. అవైతే ఇప్పుడు తినాలి. కానీ ఒక 1 వీక్ క్రితం నానబెట్టేదాన్ని కానీ తినేదాన్ని కాదు. కానీ ఇంక ఈరోజు మరి తింటున్నాను. ఇంకా టైం కూడా ఇంకా బాగానే ఉంది కదా. ఇంకా 10:15కి తిన్నాను నేను. 9:30కి మొదలెట్టి, అంటే 1 అవర్ పట్టింది అది తినడానికి నాకు. ఇంక వంట అయితే స్టార్ట్ చేసేయచ్చు అని చెప్పి కిచెన్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. ఫస్ట్ అయితే మనం 7:30కి తీసుకున్న పాలు నేను 10:15 వరకు, ఒకవేళ ఎంతసేపు పైన ఉండి నేను కిందకు వచ్చినా సరే ఆ పాలు ఇంకెలాగ ఉంటాయి. మనం ముందుగా అయితే పాలు వెలిగించేద్దాం. తర్వాత వంట ఏంటన్నది ఒకసారి వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్నాయని చెక్ చేద్దాం. ఈరోజైతే మరి వెజిటేబుల్స్ ఏం లేవు, ఎందుకంటే నేను వీక్లీ వన్స్ ఒకసారి తెచ్చుకుంటాం వెజిటేబుల్స్. అవి నేను 4 డేస్ వెజ్జే వండుతాను. ఒక 2 డేస్ ఎన్వి తీసుకొస్తాం సీ ఫుడ్ అనేది. అలాగే ఎగ్ ఒకరోజు, సీ ఫుడ్ ఒకరోజు అలా మేనేజ్ చేసేస్తాను అనమాట. ఇంక సండే అయితే చికెన్ లేదా మటన్ అలా ఉంటుంది. సో ఈరోజు మరి ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవు. అందులోని మా ఇంట్లో మా మామయ్యని అత్తయ్యని మా ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. ఇద్దరికి డెంటల్ ప్రాబ్లమ్ వచ్చింది. మా అత్తయ్యకి రూట్ కెనాల్ చేయించాలన్నారు, అది ఈరోజు అపాయింట్మెంట్ వచ్చింది. మామయ్యకి ఇంతకు ముందే మోక్ష చిన్నప్పుడు క్యాప్స్ వేయించుకున్నారనమాట, రూట్ కెనాల్ చేయించుకొని. అది నిన్న చికెన్ తిని లూజ్ అయిపోయింది. సో దాని ట్రీట్మెంట్కి వెళ్ళారు. మరి కూరగాయలు తేడానికి ఎవరు అవైలబుల్గా లేరు కాబట్టి ఇంక సాంబారు చేసేద్దామని చెప్పి అనుకుంటున్నాను. దానికి అప్పడాలు కూడా ఉన్నాయి, అవి వేయించేసుకుంటే కొంచెం సరిపోద్ది. మాకైతే సాంబార్కి నేను ఇలా 2.5 గ్లాసెస్ వేస్తాను. పప్పు కొంచెం చిక్కగా ఉన్నది ఇష్టపడతారనమాట, పలచగా అయితే పెట్టను, చిక్కగానే పెడతాను సాంబారు. వెజిటేబుల్స్ మరి ఇంకేం లేవు కాబట్టి ఇంకా మామూలుగానే చేసేయాలి, లేదంటే అన్నీ వేస్తాను. బెండకాయ, ఆనపకాయ, వంకాయ ఇలా అన్నీ వేస్తాను. ఇంకా పాలు మరిగిపోని పాలు కూడా ఆఫ్ చేసుకొని పప్పు ఒకవైపు వేసుకుంటే రైస్ కూడా పెట్టేసుకోవచ్చు. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. దీన్ని ఇంకా బాగా స్మాష్ చేయాలంటే ఇప్పుడు మనకు కావాల్సిన ఆయుధం ఏంటంటే పప్పు గుత్తి. దాన్ని తీసుకొని బాగా స్మాష్ చేసేసి, ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను, అది వేసేసుకుంటే సాంబార్ అయిపోద్ది. అది అయ్యేలోపు మనం ఫ్రిడ్జ్ ఒకసారి ఇంకెవరు లేరని చెప్పి ఫ్రిడ్జ్ ఆఫ్ చేశాను అనమాట. ఐస్ బాగా ఫుల్గా ఐస్ అయిపోయింది డీప్ ఫ్రిడ్జ్ అంతా. అందులో డోర్ ఊడిపోయింది చూసారు కదా, కింద పెట్టిన డోరు ఎంత ఐస్ వచ్చిందో చూడండి. ఈ ఐస్ వల్ల అసలు వాటర్ అలా లీకేజ్ సౌండ్ అలా వస్తూనే ఉంది. ఇంకా మనం వంట అయినప్పుడు 12:30 అయింది. సాంబారు చక్కగా తాలింపు వేసాను. ఇంకా స్మోక్ వల్ల మీకు సరిగ్గా కనిపించలేదు, ఇప్పుడు చూడండి.
ఇంకా మా సాక్షి కూడా ఇప్పుడు వచ్చే టైం అయింది. మా వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చేస్తున్నాం, బయలుదేరిపోయాం, సాక్షిని తీసుకొచ్చేస్తామని అన్నారు. ఇంకా మార్నింగ్ క్లీన్ చేసిన ఇవన్నీ గిన్నెలు కూడా ఇప్పుడు సర్దడం అనమాట. ఇవి కొంచెం తడున్నా సరే మనం చేయించింది వుడెన్ ర్యాక్స్ కాబట్టి అవి స్మెల్ వస్తాయని చెప్పి నేను బాగా డ్రై అయిన తర్వాతే సర్దుతున్నాను. చూసారు కదా, ఇవి నిన్న వంటకు వాడిన గరిటెలన్నీ అనమాట. అన్ని వాడాను నేను నిన్న వంటకి, ఇంక్లూడెడ్ నెట్తో సహా. ఎందుకంటే నేను బీట్రూట్ జ్యూస్ చేశాను, అప్పుడు వడకట్టింది నెట్. తర్వాత మోక్ష 4:30కి వచ్చింది. ఈరోజు యాక్చువల్గా దానికి 3:30కి అయిపోద్ది స్కూల్, 4:30 అయిపోయింది. మా హస్బెండ్కి వర్క్ ఉండడం వల్ల కొంచెం లేట్గా తీసుకొచ్చారు. ఇంకా వచ్చినప్పుడు మరి పాపం లేట్ అయింది కాబట్టి దానికోసం చాక్లెట్స్ తీసుకున్నారని రాగానే నాకు చూపించింది. నేను ఈరోజు లేచినప్పటికీ బట్టలు డ్రై అయిపోయినాయి బాగానే. అసలు ఎండ రాదనుకున్నాను కానీ లైట్గా బాగానే వచ్చింది ఎండ. బట్టలు అయితే ఆరిపోయినాయి కానీ ఈ టవల్ టీ షర్ట్ ఆరలేదు, మిగిలినవన్నీ ఆరిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేద్దాం. తీసిన తర్వాత ఇంక పిల్లలకి హోంవర్క్స్ అలాగే మళ్ళీ వంట చేసి తినిపించడం ఇవన్నీ చేయాలి కాబట్టి ఇంక బట్టలు అయితే తీసుకున్నాను. ఈలోపు సాక్షి వాళ్ళ మేడం మెసేజ్ పెట్టారు. ఏంటా అని చూస్తే ఈరోజు స్కూల్లో చేయించిన యాక్టివిటీ ఫ్లాగ్ తయారు చేసి దాని కలర్స్ వేయించారనమాట. ఆ వీడియో పెట్టారు, అది మీకు మీరు చూస్తారని పెట్టేశాను. ఇంకా ముందు ఉతికిన బట్టలన్నీ కూడా పట్టుకెళ్ళడానికి దోబి వచ్చారు ఐరన్ చేయించడానికి. ఐరన్కి అయితే బట్టలు పంపించేసి ఇంక నేను కిందకి వెళ్ళి వంట చేద్దామని ఫిక్స్ అయ్యాను. వంట చేసి పిల్లలకి అన్నం తినిపించిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు. ఐస్ క్రీము ట్రీట్మెంట్ అయింది కదా, dental treatment, so ice cream పెట్టమన్నారని 2 days, అందుకని తెచ్చారు. ఆఫ్టర్నూన్ కూడా తెచ్చారు. ఇది ఈవినింగ్ సెక్షన్ ఐస్ క్రీమ్. వాళ్ళు ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత హోంవర్క్స్ చేంజ్ చేశాను. ఇంక పిల్లలు పడుకున్నారు. మోక్ష పడుకుంది, ఇంకా సాక్షి పడుకోలేదు. ఇంక మీ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. Bye bye.